Breaking news చూస్తున్నాం. ఢిల్లీ అల్ ఫలాహ్ యూనివర్సిటీపై ఈడీ దాడులు చేస్తోంది. జామియా నగర్లోని వర్సిటీ కార్యాలయంలో సోదాలు చేస్తోంది. ఉగ్రవాద కార్యకలాపాలకు వర్సిటీ నిధులు మళ్లింపుపై ఈడీ అధికారులు ఆరా తీస్తున్నారు. అల్ ఫలాహ్ వర్సిటీ కేంద్రంగా జైషే ఉగ్రవాద మాడ్యూల్ నడుస్తున్నట్లు ఇప్పటికే ఎన్ఐఏ గుర్తించింది. సో ఢిల్లీ అల్ ఫలాహ్ యూనివర్సిటీలో ఉగ్రవాద కార్యకలాపాలకు వర్సిటీ నిధులు మళ్లింపుకు సంబంధించి, అలాగే అల్ ఫలాహ్ యూనివర్సిటీ కేంద్రంగా జైషే ఉగ్రవాద మాడ్యూల్ ఆ కేంద్రంగానే నడుస్తున్నట్లు గుర్తించిన ఈడీ అధికారులు అక్కడ సోదాలు చేస్తూ ఉన్నారు. ఢిల్లీ అల్ ఫలాహ్ యూనివర్సిటీపై ఈడీ అధికారులు ఉదయం నుంచి కూడా అక్కడ సోదాలు జరుపుతున్నారు. మన ten TV స్క్రీన్ పైన కూడా ఎక్స్క్లూజివ్ విజువల్స్ మనం చూస్తున్నాం. ఇటు యూనివర్సిటీ బయట కూడా భారీ భద్రత మనకు అక్కడ కనిపిస్తోంది. జామియా నగర్లోని వర్సిటీ కార్యాలయంలో ఇవాళ తెల్లవారుజాము నుంచి కూడా సోదాలు అన్నవి కొనసాగుతున్నాయి. ప్రధానంగా ఉగ్రవాద కార్యకలాపాలకు వర్సిటీ నిధులు మళ్లింపుకు సంబంధించి ప్రధానంగా ఆరా తీస్తున్నట్లు తెలుస్తోంది. అంటే అసలు ఎన్ని సంవత్సరాలుగా అక్కడ ఆ ఉగ్ర మూలాలు ఉన్నటువంటి స్టూడెంట్స్ అక్కడ ఎంతమంది ఉన్నారు, వారికి నిధులన్నవి ఏ విధంగా సమకూరుస్తున్నారు, అసలు ఎవరు ఆ నిధులన్నవి సమకూరుస్తున్నారు, ఏ విధంగా వారికి వెళ్తున్నాయి అని ఈ అన్ని కోణాల్లో కూడా ఈడీ అధికారులు లోతైన దర్యాప్తు అన్నది చేస్తున్నారు. ఇప్పటికే ఆ యూనివర్సిటీ హెడ్ ఎవరైతే ఉన్నారో అతను పరారీలో ఉండగా అతను కుమారుణ్ణి ప్రెజెంట్ అదుపులోకి తీసుకున్నట్లు తెలుస్తోంది. ఇంకా కూడా మరింత లోతుగా దర్యాప్తు అనేది చేస్తున్నారు. ఉగ్ర మూలాలు ఉన్న స్టూడెంట్స్ కి సంబంధించి అంటే డాక్టర్ల రూపంలో అక్కడ కొన్ని సంవత్సరాలుగా వారు ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. అయితే వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసే పనిలో ఈడీ అధికారులు అయితే ఉన్నారు. లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి గోపి మనకు అందుబాటులో ఉన్నారు. గోపి,
హరీష, అల్ఫలాహ్ యూనివర్సిటీ ఉగ్రకుట్రకు కీలకంగా మారడం జరిగింది. అసలు అల్ఫలాహ్ యూనివర్సిటీలో ఏం జరుగుతుందన్న దానిపైన కూడా ఇప్పటికే ఇటు ఎన్ఐఏ అధికారులు, అదేవిధంగా ప్రస్తుతం ఈడీ అధికారుల సోదాలు అయితే కొనసాగుతున్నాయి. అసలు అల్ఫలాహ్ యూనివర్సిటీకి సంబంధించి గతంలో న్యాక్ కూడా ఈ యూనివర్సిటీకి లేవు, న్యాక్ గతంలో తాజాగా అసలు నిధులు ఈ అల్ఫలాహ్ యూనివర్సిటీ ఫండింగ్ అంతా కూడా కళాశాల పేరు మీద ఏదైనా
ఈడీ అధికారులు యూనివర్సిటీకి చేరుకోవడం జరిగింది. అసలు యూనివర్సిటీయే ఈ యొక్క ఉగ్రవాదానికి కీలక బిందువుగా మారిన నేపథ్యంలో అసలు అల్ఫలాహ్ యూనివర్సిటీలో ఏం జరగబోతుంది, అసలు అల్ఫలాహ్ యూనివర్సిటీ నిజంగా వైద్యులను తయారు చేస్తుందా లేదా ఉగ్రవాదులను తయారు చేస్తుందా అన్న దానిపైన కూడా ప్రస్తుతం ఎన్ఐఏ అధికారులతో పాటు ఇటు వివిధ విభాగాలకు చెందిన దర్యాప్తు సంస్థలు అయితే ఇటు సోదాలు అయితే నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. ఈడీ అధికారులు గతంలో కూడా ఈ యొక్క ఈడీ దీనికి
కూడా ఈ యొక్క ఈడీ దీనికి సంబంధించి అల్ఫలాహ్ యూనివర్సిటీకి సంబంధించిన ఆర్థిక లావాదేవీలకు సంబంధించి నోటీసులు కూడా జారీ చేయడం జరిగింది. ఒక ఫార్మట్ ను అల్ఫలాహ్ యూనివర్సిటీకి ఈడీ అధికారులు పంపించడం జరిగింది. అసలు ఆ కాలేజీలకు సంబంధించి ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్న అకౌంట్స్ల వివరాలు, అదేవిధంగా ఆ కళాశాలలో ఉండే ఆ ఈ యొక్క చెక్ పవర్స్ కావచ్చు, ఈ అకౌంట్స్ ను మేనేజ్ చేసే వ్యక్తులకు సంబంధించిన వివరాలు, ఇతర వివరాలన్నింటినీ కూడా పొందుపరచాల్సిందిగా కూడా గతంలో ఈడీ అధికారులు ఈ నోటీస్ ఇచ్చిన సందర్భంగా చెప్పడం జరిగింది. అయితే ఈరోజు తాజాగా యూనివర్సిటీలో ఇటు ఈడీ అధికారుల సోదాలు అయితే కొనసాగుతున్నాయి. అసలు యూనివర్సిటీకి ఫండింగ్స్ ఎక్కడి నుంచి జరుగుతున్నాయి, ఈ విద్యార్థులు ఫండింగ్స్ ఎక్కడి నుంచి కలెక్ట్ చేస్తున్నారు, అధ్యాపకులుగా పనిచేసిన డాక్టర్లు తీవ్రవాదులుగా మారడానికి సంబంధించిన ఈ డబ్బులంతా ఎక్కడి నుంచి వచ్చాయి, అదేవిధంగా వీళ్ళకి సంబంధించిన ఆర్థిక లావాదేవీల్లో ఇంకా ఏదైనా లొసుకులు ఉన్నాయన్న దానిపైన కూడా ప్రస్తుతం ఈడీ అధికారులు లోతైన విచారణ అయితే కొనసాగిస్తున్నారు. ఈ రోజు సాయంత్రం వరకు కూడా సోదాలు అయితే కొనసాగే అవకాశాలు కనపడుతున్నాయి. యూనివర్సిటీ ప్రారంభం నుంచి నేటి వరకు ఉన్న అకౌంట్స్ అన్నింటినీ కూడా ఈరోజు ఈడీ అధికారులు ఫోరెన్సిక్ ఆడిట్ చేయబోతున్నారు అనేది కూడా మనకు కొంత సమాచారం అందుతుంది. ఇటు ఇప్పటికే ఎన్ఐఏ ఈ కళాశాలకు సంబంధించిన కీలక విషయాలను సేకరించడం జరిగింది. ఢిల్లీ బ్లాస్ట్ తర్వాత ఢిల్లీ ఎర్రకోట వద్ద జరిగిన బ్లాస్ట్ మీద ఏదైతే ఎఫ్ఐఆర్ నమోదైందో ఆ ఎఫ్ఐఆర్ ఆధారంగా చేసుకుని ప్రస్తుతం ఈడీ అధికారులు అయితే సోదాలు నిర్వహిస్తున్నారు. ఈసీఐఆర్ నెంబర్ ఇప్పటికే ఈడీ అధికారులు ఫలాక్ యూనివర్సిటీకి సంబంధించి విడుదల చేయడం జరిగింది. మరి ఆ ఈ రోజు సాయంత్రం వరకు కూడా జరిగే ఈ ఆడిట్లో మరి ఎటువంటి విషయాలు వెలుగులోకి వస్తాయి, అసలు యూనివర్సిటీ ఫండ్స్ అంతా కూడా ఎక్కడి నుంచి మొబిలైజేషన్ అవుతుంది, ఈ ఫండ్స్ ఎవరు వీళ్లకు కళాశాలకు ఇస్తున్నారు, స్టూడెంట్స్ వద్ద ఎటువంటి ఫండింగ్ వీళ్ళు కలెక్ట్ చేస్తున్నారు, అధ్యాపకులకు ఇచ్చే శాలరీస్ ఎంత, వాటికి సంబంధించిన లెక్కలు, ఇతర అంశాలన్నింటినీ కూడా ఈరోజు ఈడీ ఆడిట్ చేయబోతుంది. ముఖ్యంగా ఉగ్రవాదులకు సంబంధించిన అంశాల్లో ఈడీ ఏం చేయబోతుంది అన్న దానిపైన కూడా దేశవ్యాప్తంగా కొంత ఉత్కంఠ అయితే నెలకొన్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఫండింగ్ విషయంలో అంటే దాదాపు ఆ లక్షల రూపాయల ఫండింగ్ ఉగ్రవాదులకు ఎక్కడి నుంచి వచ్చింది అన్న దానిపైన కూడా ప్రస్తుతం ఈడీ అధికారులు అయితే సోదాలు కొనసాగిస్తున్నారు. ఈ సోదాల్లో కనుక అల్ఫలాహ్ యూనివర్సిటీ ఉగ్రకుట్రలో భాగమై ఉంటే కనుక యూనివర్సిటీకి సంబంధించిన అన్ని దారులు మూసుకుపోతాయి. ఇప్పటికే యూనివర్సిటీలో అనేక మంది అంటే దాదాపు పద్నాలుగు మంది స్టూడెంట్స్ ఇప్పటి వరకు సెల్ ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకుని పరారులో ఉన్నట్టుగా కూడా ఎన్ఐఏ అధికారులు గుర్తించడం జరిగింది. వీటన్నిటిని కూడా ఈడీ ప్రస్తుతం పరిశీలిస్తుంది. వాళ్ళకి సంబంధించిన స్టూడెంట్స్ కు సంబంధించిన అకౌంట్స్ కావచ్చు, ఈ యొక్క యూనివర్సిటీకి వివిధ ప్రాంతాల నుంచి ఎక్కడి నుంచి అయితే డబ్బులు వచ్చాయో ఆ అకౌంట్స్ ను కూడా ఈడీ అధికారులు పరిశీలించే అవకాశాలు అయితే కనపడుతున్నాయి.
Okay
మొత్తంగా అల్ఫలాహ్ యూనివర్సిటీలోనే మొత్తం ఈ ఉగ్ర కుట్రకు సంబంధించిన బీజం పడ్డ నేపథ్యంలో అసలు ఈ ఫలాక్ యూనివర్సిటీలో ఏం జరుగుతుందన్న దానిపైన కూడా ఈరోజు ఆర్థిక పరమైన సోదాలు అయితే ED కొనసాగిస్తుంది.
okay right thank you Gopi.
హర్ష.